మరియ జీవితంలో మొదటి పాఠాన్ని మనం చూడగలిగాం. ఈ దినం మరియ జీవితంలోని రెండో పాఠాన్ని నేర్చుకుందాం. మొదటి పాఠంలో మరియ ఒక స్పెషల్ ఉమెన్ అని, స్త్రీలలోనే ఆమె ప్రత్యేకించబడిన స్త్రీ అని, ఆమె ధన్యురాలు అని మనం చెప్పుకోగలిగాం. ఆమె ఎందుకు ధన్యురాలు కాగలిగింది? పరిశుద్ధాత్ముడు నిన్ను కమ్ముకుంటాడు, సర్వోన్నతుని శక్తి నిన్ను ఆవరిస్తుంది. కట్టుగా పుట్టబోయే కుమారుడు సర్వోన్నతుని కుమారుడని అయి దేవుని కుమారుడిగా పరిగణించబడతాడు. That's how Mary is blessed and a special woman among all women. పిల్లారా, అందును బట్టి ఆమె ఒక దేవతగా మనము ఆమెను కొలవటం లేదు. ఆమెను గౌరవిస్తున్నాం, ఆమెకు ఘనతనిస్తున్నాం, కానీ ఆమె ఆరాధనకు యోగ్యురాలు కాదు. ఈ పాఠాలన్నింటినీ పోయిన వారంలో మనం చూసాం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కూడా చేయండి. రెండవ పాఠంలోకి వెళ్దాం. యోహాను రాసిన సువార్త రెండవ అధ్యాయంలోకి మనం వచ్చినట్లయితే మరియా యేసుక్రీస్తు ఒక పెండ్లి వివాహములో ఉండడం మనం చూస్తా ఉన్నాం. ఆ పెండ్లి వివాహంలో మరియా ఆ వివాహంలో ద్రాక్షారసం అయిపోయినట్లుగా చూస్తూ ఉన్నాం. ఆ కుటుంబీకులంతా కూడా చాలా కలత చెంది అందరూ విజిటర్స్ అందరూ కూడా ఏమంటారో అనే భయాందోళనలో ఉన్నారు. అలాంటి భయాందోళనలో ఉన్నటువంటి వేళ మరియా యొక్క రెస్పాన్స్ని చూడండి. ఆమె జీవితంలో ఉన్నటువంటి కొన్ని ప్రాముఖ్యమైన గుణ లక్షణాలని నేర్చుకుందాం ఈ వీడియోలో. రెండవ అధ్యాయము రెండవ వచనాన్ని చదువుతున్నాను. యేసు తల్లి అక్కడ ఉండెను. యేసును ఆయన శిష్యులను ఆ వివాహమునకు పిలువబడిరి. ద్రాక్షారసం అయిపోయినప్పుడు యేసు తల్లి వారికి ద్రాక్షారసము లేదని ఆయనతో చెప్పగా, పిల్లారా, మరియా యేసుకి జ్ఞాపకం చేస్తాం. ఏమనంటే, అయ్యా యేసయ్యా, వీరికి ద్రాక్షారసం అయిపోయింది, వారు అందరూ కూడా ఎంబారసన్లో ఉన్నారు, కనుక అందరూ స్నేహితులు ఎగతాళి చేస్తారు, కనుక దయచేసి ద్రాక్షారసము వారికి మరి నీవు అద్భుతం చేసి వారికి ద్రాక్షారసమి అని అన్నది. సో మరియ హృదయంలో ఏముందో మనం గమనిస్తాం. మొట్టమొదటిగా మరియకు బాగా తెలుసు తన కుమారుడు దేవుని కుమారుడు అన్న విషయం తనకు తెలుసు. రెండవది, ఆయన అద్భుతాలు చేయగలిగిన సమర్థుడు అని ఆమెకు తెలుసు. మూడవది, ఆమె కుమారుని అందలి నమ్మకము ఆమెకుంది. My son is able to perform, is confident of doing a miracle అనే కాన్ఫిడెన్స్ ఆమెకుంది. నాలుగవది, ఆ యొక్క పెళ్లి కుమారుని యొక్క ఇంటి వారు సిగ్గుపడకూడదు అని ఆమెకుంది. అంతేకాదు, ఆమె దయ కలిగిన దయ, ఆ ఇంటి వారి పట్ల కరుణ చూపించి యేసు చెంతకొచ్చి ప్రార్థిస్తుంది. అయ్యా, ద్రాక్షారసం అయిపోయింది, దయచేసి ద్రాక్షారసాన్ని తయారు చేయండి. పిల్లారా, యేసుక్రీస్తు యొక్క తల్లి అయిన మరియా యొక్క విజ్ఞాపన ప్రశ్నార్థకమైనటువంటిది. ఇంతకీ ఆమె అడిగిన ప్రశ్న న్యాయమైందేనా, లేకపోతే ఆమె అడిగినటువంటి ప్రశ్న తండ్రి అయినటువంటి దేవుడు కుమారుడు అయినటువంటి యేసు అంగీకరించాడా అన్న ఒక పెద్ద ప్రశ్న మనకు కనబడుతుంది. ఈ వచనాల్లో యేసుక్రీస్తు ఆమెను ఒకవేళ నిజంగానే గద్దించాడు అని అనుకున్నట్లయితే ఇలా ఆయన గద్దిస్తాడు. ఏమని? ఉదాహరణకు మార్త జీవితంలో మనం చూసినట్టయితే మార్తా మార్తా అని గద్దించాడు. విస్తారమైన పనులలో నీవు మరి నిమగ్నమై ఉన్నావు, అవసరమైంది ఒకటే అని జ్ఞాపకం చేశాడు. ఇక్కడ కూడా మరియా మరియా అని చెప్పాల్సింది, కానీ యేసుక్రీస్తు అలా చెప్పలేదు. యేసుక్రీస్తు చెప్పినటువంటి పదాలు అయిపోయిన తర్వాత ఆమె ఏమన్నదో చూడండి 4వ వచనంలో. యేసు ఆమెతో 4వ వచనం, అమ్మా నాతో నీకేమి పని, నా సమయం ఇంకనూ రాలేదు అనేను. 5వ వచనం చూడండి, ఆయన తల్లి పరిచారకులను చూచి ఆయన మీతో చెప్పునది చేయుడి అనెను. ఒకవేళ యేసుక్రీస్తు మరియమ్మను గద్దించి ఉన్నట్లయితే ఆమె ఎక్కడో మూల కూర్చొని ఎందుకులే నాకేం పట్టిందిలే అని ఆమె అనుకునేది. కానీ ఆమె అలా అనుకోలేదు. ఆమె ఏమనుకున్నది, చూడు యేసయ్య ఏం చేస్తాడో చేయండి అని పనివారికి అప్పగించింది. అంటే తన కుమారుడు తన్ను గద్దించినట్లు తాను మరి అనుకోలేదు.
తన కుమారుడు అసలు విషయం చెబుతున్నాడు అన్న విషయాల్ని మనం ఈ వచనాలు చూడాలి. సో ఈ యొక్క విజ్ఞాపన ప్రార్థన, మరి యొక్క ప్రార్థన మరి నిజంగా మరి యోగ్యమైందేనా లేకపోతే తప్పు మనవి ఆమె అడిగిందా? మొట్టమొదటిగా ఇలా అనుకుందాం, మరియ చేసిన ప్రార్థన ఒకవేళ తప్పిదము అనుకుందాం కొంచెం సేపు. అలాగైతే మరి పరలోకమందు ఉన్నటువంటి తండ్రి తన కుమారునికి ఇవ్వబడినటువంటి పనిని ఆయన అంగీకరించేవాడు కాదు. యేసు ప్రభుకి చెప్పేవాడు, ఈ పని చేయొద్దు అని చెప్పేవాడు. తండ్రి తన కుమారునికి ఆజ్ఞాపించేవాడు, ఇది అనవసరమైన పని అని చెప్పేవాడు. ఒకవేళ యేసుక్రీస్తు ఇలా అనుకుందాం, మా అమ్మనే కదా, పోనీలే, ఆమె అడిగిన మనవిని నేను ఏదో రకంగా తీర్చేస్తా అనుకున్నాడు అనుకోండి, యేసుక్రీస్తు కూడా ఒక తప్పుడు మనవిని అంగీకరించిన వాడవుతాడు. ఒకవేళ యేసుక్రీస్తు, if you still feel that Jesus had fulfilled Mary's request, he would have honored our sinful request అంటాడు ఒక భక్తుడు. ఆమె పాప భరితమైన ఆమె మనవిని యేసు అంగీకరించిన వాడైతాడు. అంతేకాకుండా యేసు కూడా తప్పిదస్తుడైతాడు. కనుక పిల్లారా, మరియా మనవి యోగ్యమైన మనవి. ఆమె యోగ్యమైన మనవిని ఆమె చేయడం మనం చూస్తున్నాం. ఈ వచనాల్లో మనం కూడా నేర్చుకోవాల్సినటువంటి పాఠం ఏంటంటే, మేరీ ఏ రీతిగా తన కొరకు, తన స్వార్థం కొరకు అడుక్కోలేదో, వేరే వారి పట్ల దయ కలిగిన దయ ఏ రీతిగా వారి మనవిని అడిగిందో, అది కూడా యోగ్యమైన మనవి అడిగిందో, మనము కూడా మరియ వంటి మనవిని మనము కూడా చేయడం నేర్చుకోవాలి. దేవుడు మనకు తెలివితేటలను ఇచ్చాడు, జ్ఞానాన్ని ఇచ్చాడు. చాలాసార్లు మనం ఏం ప్రార్థన చేయాలనో మనకు తెలియదు, ఎలా ప్రార్థించాలనో మనకు తెలియదు. ఉదాహరణకు రోమీయుల రాష్ట్ర పత్రికలో 8వ అధ్యాయంలో మనము చూడగలుగుతున్నాం, మనం ఎలా ప్రార్థన చేయాలనో మనకు తెలియదని అపోస్తులుడైనటువంటి మరి పౌలు మనకు జ్ఞాపకం చేస్తాడు. రోమీయులు రాసిన పత్రిక 8వ అధ్యాయం 26 వచనం చూడండి. అటువలే ఆత్మయు మన బలహీనతను చూచి సహాయము చేయుచున్నాడు. ఏలైనగా మనం యుక్తముగా ఎలాగో ప్రార్థన చేయవలను మనకు తెలియదు, కానీ ఉచ్చరింపశక్యము కాని మూలుగలతో ఆత్మ తానే మన పక్షమున విజ్ఞాపన చేయుచున్నాడు. మరియ జీవితంలో పరిశుద్ధాత్మ దేవుడు ఉండడం మనము చూస్తున్నాం. పరిశుద్ధాత్మ దేవుని శక్తిని మనము చూస్తున్నాం.
సర్వోన్నతుని శక్తి ఆమె మీద ఉంది కనుకనే she made a rightful request. ఆమె ఒక యోగ్యమైన ప్రార్థన చేయగలిగింది. చూసారా ఎంత అద్భుతమైన ప్రార్థన. ఈవేళ నీ జీవితంలో నా జీవితంలో మనం కూడా మరియలాగా యోగ్యమైన ప్రార్థన చేయాలి. మనమందరం కూడా విసుకక నిత్యము ప్రార్థన చేయాలి అని ప్రభు జ్ఞాపకం చేసినట్లే మరియ కూడా తన సందర్భంలో, తన కాంటెక్స్ట్లో ఏ వివాహానికైతే ఆమె వచ్చిందో ఆ వివాహంలో ఉన్నటువంటి సందర్భంలో ఆమె న్యాయసమ్మతమైనటువంటి మనవిని యేసుక్రీస్తుకు చేయడం మనము చూస్తూ ఉన్నాం. So her request was honoured. ఆమె మనవి అంగీకరించబడ్డది. ఎవరు అంగీకరించారు? మొట్టమొదటిగా పరలోకమందున్న తండ్రి అంగీకరించాడు. కనుకనే కుమారునికి చెప్పాడు, ఇదిగో ఈ అద్భుతం చెయ్యి అని జ్ఞాపకం చేశాడు. కనుక యేసు తనలో ఉన్న పరిశుద్ధాత్మ దేవుని శక్తి ద్వారా ఆయన అద్భుతం చేయడం మనం చూస్తున్నాం. కనుక ఈవేళ మరియా యొక్క మనవిలో ఎంత శక్తి ఉందో చూడండి. ఏ రీతిగా పాత నిబంధన భక్తుల్లో నీతిమంతులు ప్రార్థించి మనపూర్వకంగా ప్రార్థించారో, వారి ప్రార్థనలు ఏ రీతిగా దేవుడు అంగీకరించాడో, మరియా ప్రార్థన కూడా నిజంగా యోగ్యమైన ప్రార్థనే. ఏలియా మన వంటి స్వభావం గలవాడు అయినప్పటికీ ఆయన ప్రార్థన చేయగా దేవుడు ఆకాశమును మూసివేసినట్లుగా మనం చూడగలుగుతా ఉన్నాం. సో కనుక Mary's prayer was requested, granted by heavenly Father. యేసుక్రీస్తు ఇక్కడ పలుకుతున్న ఒక మాటను మనము గమనిద్దాం. 4వ వచనంలో ఏమంటున్నా అంటే, యేసు ఆమెతో, అమ్మా నాతో నీకేమి పని, నా సమయం ఇంకా రాలేదు అంటున్నాడు. యేసుక్రీస్తుకి బాగా తెలుసు ఏమని, ఇంకా నా మినిస్ట్రీ భూమి మీద నాకు ఇవ్వబడిన పరిచర్యకు ఇంకా సమయం ఉంది, ఇంకా సమయం రాలేదు అనే విషయాన్ని యేసుక్రీస్తు ఎరిగినవాడు. కానీ మరియా పరిశుద్ధాత్మతో నింపబడినదై, సర్వోన్నతుని శక్తితో నింపబడినదై ఆయన పరిచర్య ఆరంభాన్ని ఆమె చూడాలని ఆశపడ్డది. కనుకనే మరి ఆమె అడిగిన మనవి అంగీకరించబడినట్లుగా మనం చూస్తున్నాం. ఇప్పుడారా యేసుక్రీస్తు సమయం ఇంకా రాలేదు అని చెప్పడంలో గల ఉద్దేశం ఏంటంటే, యేసుక్రీస్తు ఒక అద్భుతం చేశాడు అనుకోండి, ఇక వరుసగా అద్భుతాల వెంట అద్భుతాలు చేస్తూ వెళ్ళాలి. అంతేకాదు కల్మినేషన్లో ఆయన కల్వరిలో మరణించాలి, ఆయన పునరుద్ధానుడై తిరిగి రావాలి. కనుక యేసుక్రీస్తు పరిచర్య ఇంకా నా పరిచర్య ఆరంభము కాలేదు అన్న విషయాన్ని ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఎరిగినవాడు.
Jesus knew that his time has not started. Jesus also knew that he was on the God's time table. ఆయన దేవుని ప్రణాళికలో ఉన్నాడు అన్న విషయాన్ని ఆయన ఎరిగిన వాడిగా మనము జ్ఞాపకం చేస్తున్నాం. కానీ పిల్లారా, తండ్రి తన కుమారునికి చెప్పాడు, మరియా అడిగిన మనవి యోగ్యమైన మనవి. చూడండి, యేసుక్రీస్తు ఈ అద్భుతాన్ని ఎందుకు చేశాడో 5వ అధ్యాయం 19వ వచనంలోకి వెళ్ళి చదువుదాం. ఏమంటున్నాడు ఇక్కడ చూడండి. కాబట్టి యేసు వారితో ఇట్లు ప్రత్యుత్తరమిచ్చెను, తండ్రి ఏది చేయుట కుమారుడు చూచునో అదే కాని తనంతట తాను మరి ఏది చేయనేరడు. వావ్, ఎంత గొప్ప సత్యం. యేసుక్రీస్తుకు తండ్రి ఏమైతే చూపించాడో దాన్ని మాత్రమే ఆయన చేస్తాడు. తండ్రి ఏదైతే చూపించడో కుమారుడు ఆ పనిని చేయడు. కనుక ఈవేళ మనం జ్ఞాపకం చేసుకోవాలి, తండ్రి అయిన దేవుడు తన కుమారుడైన ప్రభు అయిన యేసుక్రీస్తుకి మరి చూపించాడు. Son, this is the time, start your miracles, నీ అద్భుతాలను చేయి అని తండ్రి మరి తన కుమారునికి మరి అవకాశాన్ని కలిగించినట్లుగా చూస్తా ఉన్నాం. ఇప్పుడు ఇది ఎంత గొప్ప విషయం. మరియ మనవి ద్వారా యేసుక్రీస్తు టైం టేబుల్ ముందుకు జరగడం చూస్తూ ఉన్నాం. అంటే ఆరంభించబడాల్సిన సమయము కంటే మరియ ప్రార్థన ద్వారా యేసుక్రీస్తు పరిచర్య కొంత ముందుకు జరిగింది. That is how Mary's request was granted. ఇదిన మన మనవులు కూడా ప్రభు ఆలకిస్తాడా? తప్పకుండా ఆలకిస్తాడు. మన మనవిని ఆయన ముందుగా త్వరగా చేస్తాడా? తప్పకుండా త్వరగా చేస్తాడు. ఆ విషయాల్ని లూకా రాసిన సువార్త 18వ అధ్యాయంలో మనము ఈ రీతిగా చదువుకోవచ్చు. చూడండి, 18వ అధ్యాయం 9వ 7వ వచనం నుంచి చదువుతున్నాను. దేవుడు తాను ఏర్పరచుకున్న వారిని దివారాత్రులు తన గురించి మొర్రపెట్టుచుండగా వారికి న్యాయము తీర్చడా? ఆయన వారికి త్వరగా న్యాయము తీర్చును. త్వరగా న్యాయం తీరుస్తాడు. పిల్లారా, దేవుడు మనం ఎప్పుడైతే మనవి చేస్తామో కొన్ని సందర్భాల్లో డిలే అవుతున్నవి కూడా ఆయన త్వరగా చేసేవాడే అంటున్నాడు. కనుక ఈవేళ మరియ ప్రార్థన తండ్రి అయిన దేవుడు అంగీకరించాడు. యోహాను రాసిన సువార్త 8వ అధ్యాయం 28, 29వ వచనాల్లో కూడా మనము గమనించినట్లయితే అక్కడ కూడా ఇవే మాటల్ని మనము చూడగలుగుతున్నాం.
మీరు మనుష్య కుమారుడు పైకెత్తబడినప్పుడు నేను ఆయన్ననియు నా అంతట నేను ఏమీ చేయక తండ్రి నాకు నేర్పినట్లు ఈ సంగతులు మాట్లాడుచున్నానని మీరు గ్రహించెదరు. కనుక పిల్లారా, తండ్రి ఏం చెప్పాడో కుమారుడు అదే పని చేయడానికి ఇష్టపడ్డాడు. So two things are involved in this lesson. ఏంటంటే, మరియ యొక్క ప్రార్థన ద్వారా దేవుడు యేసయ్య పరిచర్యను మరింత వేగవంతంగా ఫలవంతంగా ముందుకు కొనసాగింప చేయగలిగాడు. ఇదినా నీ జీవితంలో నీవు ప్రార్థిస్తున్నావా? నా ప్రార్థన దేవుడు ఆలకించడు ఎందుకు అని అనుకుంటున్నావా? నీ ప్రార్థన తప్పకుండా దేవుడు ఆలకిస్తాడు. మరి యొక్క ప్రార్థనను దేవుడు ఏ రీతిగా ఆలకించాడు, నీ ప్రార్థన కూడా ప్రభు ఆలకించడానికి సంసిద్ధంగా ఉన్నాడన్న విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. యేసుక్రీస్తు తన గడియను గురించి జ్ఞాపకం చేస్తున్నాడు. He knows his hour. తన గడియ ఆయనకు బాగా తెలుసు. ఈ దినము మరి మరియకు గడియ తెలియకపోయినప్పటికీ ఆమె మనవి దేవుడు ఆలకించడం ద్వారా ఆమె అంగీకరించబడ్డది, ఆమె ప్రార్థన అంగీకరించబడ్డది. ఈ దినం నీ జీవితంలో, నీ పిల్లల జీవితంలో దేవుడు ఆలస్యం చేస్తున్నాను అనుకుంటున్నావా? వివాహ విషయంలో ఆలస్యం చేస్తున్నాను అనుకుంటున్నావా? నువ్వు అడుగుతున్నది ఆయన ఇవ్వకుండా ఆలస్యం చేస్తున్నాను అనుకుంటున్నావా? ఆయనను మనవి చేయి. దివారాత్రులు ఆయన అడుగు వారందరికీ ఆయన త్వరగా న్యాయం తీర్చేవాడు. ఆయన నమ్మదగిన న్యాయాధిపతి ఆయన. కనుక ఈవేళ మరియ ఏ రీతిగా అంగీకరించబడ్డదో నీవు కూడా మరియలాగానే అంగీకరించబడగలిగినటువంటి వ్యక్తిగా ఉండగలవు. అట్టి ప్రార్థన అనుభవాన్ని ప్రభు నీకు కూడా అనుగ్రహించునుగాక. ప్రభు నిన్ను కూడా స్థిరపరచునుగాక. అలాంటి ప్రార్థన శక్తితో ప్రభు నిన్ను నింపి కప్పునుగాక. దేవుడి మంచి మాటల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామా? నమ్మదగిన దేవా, సత్య స్వరూపైన తండ్రి, మరియ యొక్క మనవి తప్పు మనవి అని కొన్నిసార్లు అనుకున్నాం. మరి యొక్క మనవి తొందరపాటుతో కూడింది అనుకున్నాం.
కానీ మరి యొక్క మనవి తండ్రి అయిన నీ దృష్టికి యోగ్యమైంది, కుమారుడైనటువంటి యేసయ్యకు అంగీకారమైంది, పరిశుద్ధాత్మ దేవునికి అంగీకారమైనటువంటి యోగ్యమైన ప్రార్థన ఆమె చేయగలిగింది కనుకనే ఆమె మనవి అంగీకరించబడగలిగింది. ఈవేళ ప్రభా, నీ బిడ్డలు కూడా వారి జీవితంలో ఎన్నో అక్కర్లు ఉన్నాయి, ఎన్నో అవసరతలు ఉన్నాయి. వాటన్నిటినీ మీరు తీర్చి ప్రభా వారికి త్వరగా మీరు న్యాయం చేయండి. వారి జీవితంలో త్వరగా కార్యాలని కొనసాగింపజేయండి. త్వరపెట్టండి ప్రభా వారి కార్యాలన్నింటినీ. నీ నిండు దీవెనలతో నీ ప్రజలందరినీ నింపి కప్పండి. యేసు దివ్యమైన ఘనమైన నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం మా గొప్ప తండ్రి, ఆమేన్.